అబ్జర్వేషన్ చేస్తే పిరంగిలు పెట్టినాకైతే హోల్ అవుతుంది ఇక్కడ సైడ్. ఇక్కడ రెండు పిరంగులు ఉంటాయి దీనిపైన. Hi friend, welcome back to Bayya motor blogs one.
Hi friends, welcome back to Bayya motor vlogs one. Present అయితే మనం శంకరమ్మ గారి కోటలో అయితే ఉన్నాము. ఈ కోట ఎక్కడ ఉంది అంటే మనకు మెదక్ జిల్లాలోని శంకరంపేట విలేజ్లో అయితే ఉంది. ఈ కోటను మన సాయి అయితే మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. వీడియో అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మటుకు అయితే చాలా మంచిగా ఉంటుంది వీడియో, ఓకేనా? మీరు ఖచ్చితంగా లైక్ చేయండి.
లైక్ చేయండి,
మీరు లైక్ చేస్తే ఏంటంటే మాకు ఇన్స్పిరేషన్ వస్తుంది అన్నమాట.
ఇన్స్పిరేషన్ వస్తుంది మాకు.
మీరు లైకులు చేయడం వల్ల మేము చాలా దూరం అయితే ఇక్కడ చూసిర్రు కదా, శంకరంపేట విలేజ్కి వచ్చి అయితే తీస్తున్నాం మేము. ఇంత దూరం రావడానికి కారణం అయితే మీరే ఉంటారు.
అయితే నేను ఓ ఫైవ్ హండ్రెడ్ లైక్ అయితే టార్గెట్ అనుకుంటున్నాను నేను. దాన్ని వచ్చిందనుకో ఇంకా అద్భుతమైన కోటలు మీకు చూపిస్తాను నేను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా, స్కిప్ చేసిన అనుకో మీకు అర్థం కాదు. ఫస్ట్ చెప్తున్నా, మీకు అర్థమైతే కాదు. మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం మనం. మనం ప్రజెంట్ అయితే శంకరమ్మ కోటలో అవుతున్నాము. ఈ కోట ఉంది కదా, నాలుగు దిక్కుల సేమ్ నాలుగు కమాన్లు అయితే ఉంటాయన్నమాట. కమాన్లు ఎందుకంటే యుద్ధం టైంలో శత్రువుల పైన దాడి చేయడానికి కమాన్లు అయితే ఉంటాయన్నమాట. ఇది ఎక్కడ ఉన్నదంటే మన మెదక్ జిల్లాలోని శంకరంపేట విలేజ్లో అయితే ఉందన్నమాట. శంకరమ్మ కోట అయితే ప్రజెంట్ పైన ఎట్లా ఉందో ఒకసారి చూద్దాము. మీకు పోతూ ఎక్స్ప్లెయిన్ చేస్తా కోట ఏ సంవత్సరం ఎప్పుడు అయిందో మొత్తము. అంటే ఒకసారి కోట పైకి వెళ్దాం రండి. మీకు అనిపిస్తుంది ఎంట్రన్స్ కోట పైకి లోపలికి వెళ్ళడానికి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే లోపల ఏమున్నా తెలియదు. మనం ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి చూసుకొని వెళ్దాం. మనం అయితే లోపలికి వెళ్దండి. ఇంకా మొత్తం చీకటి ఉన్నది లోపల. సలీం మెల్లగా సలీం, ఏమో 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 లోపల ఉన్నట్లు అనిపిస్తుంది నాకు. పైన అయితే మనకి ఏదో సౌండ్ వచ్చింది ఒకసారి ఒకసారి ఎందుకంటే మెయిన్ ఎంత ఎంతకన్నా మంచి ఒక రాయే చూద్దాం మనం పైన ఏముందో మనకు తెలుస్తుంది. ఉష్
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఉష్ లోపలికైతే రండి, మెల్లగా రండి లోపలికి.
మెల్ల చూసుకొని రా సార్. అరే కోట పైకి వచ్చిన తర్వాత అరే కోట పైన ఏం లేదు, ఒకటి పని కోసం అయితే ఒక మనం క్రియేట్ చేసినాం అట్లా, ఏమైతే లేదు కోటలో అట్లా. చూడండి ఇదే ఏమంట మెయిన్ కోట పైకి వచ్చిన తర్వాత నాలుగు దారం చెప్పినాం కదా, నాలుగుట్లో వచ్చి ఫస్ట్ అనమాట. ఇది కనిపిస్తుంది కదా. దీనిపైన ఏంటంటే యుద్ధ సామాగ్రి ఉంటాయి కదా, పిరంగులు. ఈ పిరంగులు దీని పైకి వెళ్ళి శత్రువు పైన దాడి చేసేదన్నమాట శంకరమ్మ. సో కోట పైకి ఎక్కి చూద్దాం ఒకసారి. సో మీరు రౌండ్ అయితే చూడండి మొత్తం ఏ విధంగా ఉంది ఇది అయితే. ఒకసారి దీని పైకి అయితే ఎక్కి చూద్దాం మనము ఏ విధంగా ఉందో. మనం పైకి వచ్చిన తర్వాత మీకు ఆల్రెడీ మీకు అబ్జర్వేషన్ చేస్తే పిరంగులు పెట్టినాకైతే హోల్ అవుతుంది ఇక్కడ సైడ్. ఇక్కడ రెండు పిరంగులు ఉంటాయి దీనిపైన, చూసుకుని మీకు హోల్ చూస్తే అర్థమవుతుంది క్లారిటీ. ఇడికెళ్ళి మొత్తం చూసిన తర్వాత శంకరంపేట విలేజ్ చూడండి. సో రాణి వచ్చే ఎంట్రన్స్ ఉంటాయి కదా, ఎంట్రన్స్ పైన ఒక కమల్ లాంటి ఉంది. రాణి శంకరమ్మ ఏం చేస్తుందంటే ఆ కోట పైన ఉన్నది కదా ఎంట్రన్స్, దానిపైన ప్రజలకైతే ఏం ఆపద ఉన్నా ఏమున్నా ప్రజలకు వచ్చి ఆ నుంచి తీర్చేది చెప్పేది అన్నమాట ప్రజలకు. సో దాన్ని మనం ఒకసారి దాని పైకి వెళ్ళి చూద్దాం దండి. రండి ఒకసారి వెళ్దాం దండి. ఒకసారి మనం అబ్జర్వేషన్ చేస్తే ఇది కనిపిస్తుందా, ఇది వచ్చి మనకు కిందికి వెళ్ళి రానికి కిందికి వెళ్ళి రానికి అయితే ఉంది. అదే ఇంకొంచెం ముంగడికి వెళ్తే ఇంకో దారం కనిపిస్తుంది కదా, ఈ తోవ వచ్చేసి అంటే ఇంకో అవతల దానికి కమానికి వెళ్ళడానికి. అదే ఇడికి మనం ఇంకో చూస్తే ఇది ఇంకో కమానికి వెళ్ళడానికి అనమాట. ఎక్కడెక్కడ సపరేట్ ఉన్నాయి మనకైతే, ఇండివిజువల్గా అయితే ఉన్నాయి మొత్తం. అండ్ ఫస్ట్ అయితే మనం మెయిన్ ఎంట్రన్స్ కాడికి వెళ్దాం. దాన్ని పెద్ద శంకరమ్మ రాణి అయితే ఈ కోటను అయితే కట్టించారన్నమాట. మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే ఒక పర్సన్ ఒక వన్ పర్సన్ మాత్రం పడతారు ఇక్కడ సైడ్ అయితే. సో ఇట్లనే వెళ్దాం అండి ఒకసారి. నేను అబ్జర్వేషన్ చేస్తే ఆ కోట మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది, ఏం లేదు, కూలిపోయింది. ఇది మెయిన్ అనమాట. రాణి పెద్ద శంకరమ్మ ఉండేది, అంటే ఉండేది కాదు అని ఇంకా ప్రజల నుంచి నుంచి చెప్పేది అనమాట ఇట్లా అలా. సో చూడండి మీరు విలేజ్ని అయితే ఒకసారి మొత్తం చూసుకోండి. విలేజ్ చూడండి.
చూడండి ఒకసారి కోట. కోట అయితే మామూలుగా మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది కోట ఇది. అంటే ఇప్పటి కాదు కదా, ప-, పదిహేడు పదిహేడు శతాబ్దం కదా, మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. సో మీరు చూడండి దీన్ని, పైన కూడా చూడండి, పైన మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. వీడికెళ్ళి మనకి ఇంకోటి కమాన్ అయితే వస్తుంది అన్నమాట ఒకటి. అంటే బట్టలు ఉండేటి యుద్ధ సామాగ్రి మొత్తం ఈ ప్లేస్లో ఉంటుంది. ఆడికి వెళ్దాం దాన్ని మనం. ఈడికెళ్ళి మనం ఉన్న ప్లేస్కి వెళ్ళి అయితే ఒకసారి కోట చూడండి. కోట చిన్నగానే ఉన్నది కానీ యుద్ధం మటు గట్టి చేసేది పెద్ద శంకరమ్మ రాణిగారు అయితే. ఇక్కడికి కొంచెం ముంగడికి వెళ్తే మనకి ఇంకోటి వస్తుంది. ఇడికెళ్ళి ఈడైతే అబ్జర్వేషన్ చేసుకొని నేనే ఎరకబడుతున్నా ఇలా రాణి ఎట్లా వస్తుర్రో బట్ట ఎట్లా వస్తుర్రో పైకి ఏమో. మనం ఏంటంటే అబ్జర్వేషన్ చేసేది ఏంటంటే ఇది ఉంది కదా, మన అక్క సైడ్ ఏందో వచ్చి పిరంగులు ఉండేది అయితే రౌండ్ షేప్ ఉంది అక్కడ అయితే. ఇది ఏంటంటే మనకు స్క్వేర్ టైప్లో అనమాట, నాలుగు మూడు టైప్ ఉంది ఇక్కడ అయితే. ఈడ అయితే కనిపిస్తుందా ఒకసారి మనము మెయిన్ అబ్జర్వేషన్ చేస్తే నాకు అప్పటి నుంచి అర్థమైంది ఏంటంటే హోల్స్ ఎందుకు ఉన్నాయంటే ఈడ శత్రువులు వస్తారు కదా, శత్రువులు వచ్చే టైంలో శంకరమ్మ భటులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి ఈ రంధ్రంకి వెళ్ళి చూసి శత్రువులు వస్తారు రాదో రాని వారికి చెప్పేవారు అనమాట. దాని నుంచి మనం యుద్ధం చేసేవారు రాని అయితే. ఆ యుద్ధం చేసే పైకి పిరంగిలు ఉంటాయి, ఆ పైకి పైకి ఎక్కి చూద్దాం దాన్ని ఒకసారి. యుద్ధం చేసేది రాణి అనమాట భటులు. ఇది ఇక్కడ చూడండి, మీ అబ్జర్వేషన్ చేస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఒక పిరంగి ఉండే, అక్కడ అయితే టూ ఉండే పిరంగిలు, ఇక్కడైతే ఒకటే ఉంది పిరంగి. ఇది కనిపిస్తుంది రాళ్ళు మీకు. ఈ రాళ్ళు ఏంటంటే బట్టలు ఉంటాయి, ఆడ పిరంగిలు పెట్టి ఈడికి వెళ్ళి కాల్చేవారు అనమాట యుద్ధం చేసే టైంలో అయితే శత్రువుల పైన అనమాట. సో కిందికి వెళ్తే మనకు యుద్ధ సామాగ్రి దాపెట్టే ప్లేస్ అవుతుంది కింద, దాన్ని ఒకసారి వెళ్దాం కిందికి మనం. మెల్ల జాగ్రత్తగా పోవాలి రండి. మనం అబ్జర్వేషన్ చేస్తే మనం ఏమనుకుంటేది పిరంగులు దాపే ప్లేస్ అయితే అనుకున్నాం, అదే ప్లేస్ అయితే కాదు. ఇది కిందికి వెళ్ళి దారి అవుతుంది, ఇక్కడ కూడా దారి ఉంది మనకు. సరే కిందికి వెళ్ళి తర్వాత వెళ్దాం ఒకసారి కిందికి అయితే. మిగతా రెండు ఉన్నాయి, ఒకసారి అక్కడ వెళ్ళి చూద్దాం మనం. ఇక్కడ అబ్జర్వేషన్ చేస్తే అక్కడ ఇదే మనకు ఒక మనిషి పట్టడానికి అయితే ప్లేస్ ఉంది. ఇక్కడ అయితే అసలు ఏమి ప్లేస్ అయితే స్టేట్కి వెళ్తే వెళ్ళడానికి అయితే రాదు, అవతలకి అయితే సైడ్ పాయింట్ వెళ్ళాలి. ఇక్కడ సైడ్ మనం సైడ్ మెల్లగా సరే మెల్లగా రా, కెమెరా పట్టుకొని రా. కెమెరా మ్యాన్ సరే ఎట్లా వస్తున్నా అంటే కెమెరా అక్కడికి తాకలే కొంచెం భయం వేస్తున్నది. అట్లా రా సరే.
మన స్టేట్ కనబడుతుందిగా, అది ఇంకోటి అనమాట. మన పిరంగిలు ఉండే ప్లేస్ ఆడికి వెళ్దాం మనం. ఇంకా మీరు అబ్జర్వేషన్ చేయండి, ఇవి కనిపిస్తున్నాయి కదా, ఈడికెళ్ళి చూస్తే శత్రులు ఎంత దూరం ఉన్నా మనకి ఈడికెళ్ళి బట్టలకైతే కనిపించేది. ఇక్కడ చూసి రాణికైతే చెప్పేవారు అన్నమాట ఈడికెళ్ళి. సో చూద్దాం దాన్ని ఇక్కడ మనం సరే చూపెట్టు ఒకసారి ఇలా చూసారుగా మీరు, శత్రువు క్లియర్గా ఇక్కడ కనపడతారు మనకైతే. దాన్ని ఆ కాలంలోని పదిహేడు శతాబ్దంని కళా నైపుణ్యం ఒకసారి మీరు చూడండి, ఏ విధంగా ఉంది అంటే శత్రువులు కూడా దాడి చేయకుండా ఏ విధంగా డిజైన్ చేసిండ్రో మీరే అబ్జర్వేషన్ చేయండి. చూడండి ఒకసారి. మనకి ఏంటంటే ఈడ కూడా ఒకటి చిన్న ఎంట్రన్స్ కాగానే చిన్న విగ్రహం అయితే ఉండదు ఇక్కడ సైడ్ అయితే. సో మనము మూడో ప్లేస్ ఉంది కదా, ఇక్కడైతే వెళ్దాం. మనకేంటంటే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా మనకు నాలుగు మూల టైప్ అయితే పిరంగిలు పెట్టినకి ప్లేస్ అవుతుంది ఇక్కడ. అంటే రాణి శంకరమ్మ అయితే చాలా బందోబస్తుగానే కోటను అయితే నిర్మించింది, చూస్తేనే అర్థమవుతుంది మనకు. దీనిపై కూడా వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో. మీకు ఒక అబ్జర్వేషన్ చేస్తే ఇక్కడ నుంచి లాస్ట్ ఇక్కడ ఉంది కదా, లాస్ట్ దాని నుంచి చూసినాం అనుకో మనము కోట మొత్తం కనబడుతుంది మనకి ఇడికెళ్ళి. కింద ఏంటంటే పిరంగులు ఉండే కానీ విలేజ్ వాళ్ళు ఏం చేసిందంటే మొత్తం తీసేసి మట్టి అయితే సిమెంట్ అయితే వేసిర్రు ఇక్కడ సైడు. మనమైతే లాస్ట్ ఇలాంటి ఉంది కదా, లాస్ట్ ఉన్న ప్లేస్ సైన్యం ఉంటుంది, అడిగే యుద్ధ సామాగ్రి మొత్తం అక్కడ సైడ్ ఉంటాయి కాబట్టి ఒకసారి అక్కడికి వెళ్దాం దాన్ని మనం. మన కిందకి వచ్చిన పైకి వెళ్ళి కిందకి వచ్చిన తర్వాత మీరు ఇంకోటి ఈ టైప్లో కూడా ఒకటి చిన్న విగ్రహం ఉండేది. చూస్తే కోటను అబ్జర్వేషన్ చేస్తే చాలా ఇలా మనకు శత్రువులు దాడి చేయకుండా చాలా ఎత్తులు ఉంది కోట అయితే. ఈడ ఒక పిరంగి ఉండేది శత్రువుల పైన దాడి చేయడానికి, ఇక్కడ ఒక పిరంగి. మనకి ఇక్కడ ఇది ఉంది కదా మొత్తం, మీకు అర్థమవుతుంది కదా. ఇది విలేజ్ వాళ్ళు ఏంటంటే టెంపుల్ విషయంలో అయితే విలేజ్ వాళ్ళు కట్టుకుని శంకరంపేట విలేజ్ వాళ్ళు అయితే ఇవన్నీ ఆ కాలంలో అయితే లేవు. ఇవి అయితే మనకి ఇది ఉంది కదా, దీని పైకి వెళ్తే ఇంకోటి ఉంటుంది. ఇక్కడ సైడ్ ఏంటంటే ఇక్కడ రండి ఒకసారి మీరు ఇది చూడండి. అంటే ఇది ఏంటంటే విలేజ్ వాళ్ళు గుడికి సంబంధించిన ఒక ఇల్లు అయితే పైన కట్టుకుర్రు అన్నమాట వీళ్ళు. దాన్ని పైకి అయితే వెళ్దాం మనం.
ఇది లాస్ట్ మనకు కనిపిస్తుందా, ఇది లాస్ట్ అన్నమాట. కోటకు వచ్చేసి నాలుగోది యుద్ధం చేసేది పిరంగులు ఉండే ప్లేస్ అన్నమాట ఇది మనకు. సో ఇది ఉంది కదా, సో దీని పైకి వెళ్ళి చూద్దాము. మన స్టార్టింగ్ అయితే ఎంట్రన్స్లోకి వచ్చిన తర్వాత మనకు ఎడమ బంద్ ఉంటాయి కదా, ఎడమ బంద్ సైడ్ వచ్చేసి రౌండ్ షేప్లో పిరంగిలు పెట్టుకునే ప్లేస్ అవుతుంది. అదే ఇంకోటి మనం గమనిస్తే కుడి సైడ్ అనమాట. కుడి సైడ్ వచ్చేసి మనకు నాలుగు ము నాలుగు దిక్కులు అయితే పిరంగిలు పెట్టుకునే ప్లేస్ అవుతుంది. అంటే ఎందుకంటే శత్రువులు ఏంటంటే కోటకు అన్న అవతల సైడ్ ఎక్కువ దాడి చేస్తారు కాబట్టి మనకి రౌండ్ సర్కిల్ ఉంది కదా, రౌండ్ సర్కిల్కి అయితే ఆనుకొని అవుతుంది మనకైతే. ఒక అబ్జర్వేషన్ చేస్తే అంటే కిందికి వెళ్ళే దారి అవుతుంది మనకు. ఇది కనిపిస్తుంది కదా, ఇది విలేజ్ వాళ్ళు కట్టారు కదా, వీళ్ళకి లోపలికి అయితే ఉంది దారి. రండి, ఇది మనకు కిందికి వెళ్ళే దారి మొత్తం గులిపోయింది. చూసుకొని రండి, మనం చూసుకొని రా సరే. మనం ఇంకోటి అబ్జర్వేషన్ చేస్తే కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి సెకండ్ ప్లేస్ అవుతుంది. అంటే వీళ్ళకెళ్ళి రాణిగారు కానీ ఏమన్నా ఇబ్బంది అనిపించినప్పుడు వీళ్ళు చిన్న వీళ్ళకి బయటికి వెళ్ళిపోతారు అవతలకి. సో మీరు చూడండి, ఇడికైతే లోపలికి అయితే కూడా అయితే బంద్ చేసారు లోపలికి.